మా చీరాల పెన్పహాడ్ మండలం, పూలమ్మ, వెన్న పూలమ్మ, వెన్న శ్రీనివాసరెడ్డి.
ఏం పేరు? ఉమ్.
కుపిరెడ్డిగూడెం కాడ భూమి ఉంది. మా నాన్న కట్నం కింద ఎకరన్నర ఇచ్చిండు, రెండు ఎకరాలు నేను కొనుక్కున్నా. నేను కట్నం కింద రెండు ఎకరాలు కొనుక్కున్నా. ఇప్పుడు ముప్పై సంవత్సరాల సంది నేను పదేళ్ళు నేను చేసుకున్నా, పదేళ్ళు కౌలుకిచ్చుకున్నా. ఇప్పుడు నాకు పిల్లలు లేరు. పిల్లలు లేకుండా అనాథలో పోయిన పిల్లలు తెచ్చుకుంటా అంటే అనాథలు తెచ్చుకోక చెల్లి అక్క నేను ఇస్తా, నా కొడుకున్నాడు నేను ఇస్తా అని ఇచ్చింది పెద్ద అయినాకని.
మీ చెల్లె ఏం పేరు?
మా చెల్లె వనమ్మ రంగారెడ్డి, నంద్యాల వనమ్మ రంగారెడ్డి,
ఏ ఊరు?
కుపిరెడ్డిగూడెం, కేజీ అన్నారం కుపిరెడ్డిగూడెం.
ఉమ్.
ఆ గ్రామ స్థానాల్లోనే నాకు భూమి ఉన్నది, మూడు ఎకరాలన్నర భూమి. ఆ మూడు ఎకరాల భూమి మూడు ఎకరాలన్నర భూమి వాళ్ళు ఇప్పుడు పెళ్లి చేసి ఐదేళ్ళు అవుతుంది. ఐదు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు నాకు తెలుగు రాలేదు మా తమ్ముడు. ఇప్పుడు మూడు రెండు సంవత్సరాల నుంచి భూమి ఆక్రమించుకొని భూమి మీదకి రాకుండా కొడుతున్నారు. ఆడవాడే తింటేందుకు, ఆడవి చేస్తేందుకు అని.
ఏం పేరు ఆయన మీ తమ్ముళ్ళ పేరు? మీ అన్న కూతురు.
మందడి గోపాలరెడ్డి, మందడి పద్మారెడ్డి, కర్ణమ్మ, జ్యోతమ్మ.
ఉమ్.
వాళ్ళ నాన్న పేరు శ్రీరామరెడ్డి. మమ్మల్ని ఇట్లా ఇస్మలు పెడుతున్నాను ఆయన, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా. నాకు కలెక్టర్ ఆఫీసుకు పోయినా, ఎంఆర్ ఆఫీసుకు పోయినా, పోలీస్ స్టేషన్కి పోయినా, మీరు ఆనకాలం పొలం దున్నుతుర్రని అడ్డం పోతే కత్తి తీసుకొని పొడిచారు. పద్నాలుగు కుట్లు పడ్డాయి. అటెండర్ మర్డర్ కేసు కింద పెడితే, అటెండర్ మర్డర్ కేసు కింద పెడితే కేసు కానీయలేదు నాయన, కేసు కానీయలేదు, కేసు చేయలేదు, కేసు కానీయలేదు, కేసు చేయలేదు. కోట్లు వేసుకున్న తట్టుకోలేక కోట్లు వేసుకున్న కోట్లు వేసుకుని నిందించిన ఆర్డర్ వచ్చింది. ఎస్ఐ పట్టించుకోవట్లేడు. నా పిల్లగాడు భూమి మీదకి రాకుండా అడ్డా బైండర్ చేసిర్రు. నైట్ నైట్ పండుకున్నాను తీసుకొని వచ్చి తెల్లారగట్ల నాలుగింటికి తీసుకోపోయి బైండర్ చేసిర్రు. నా కొడుకు భూమి మీదకి రావద్దని. మీరు నన్ను చంపుతానంటారు సార్, నన్ను నాకు న్యాయం చేయాలి. నాకు తొంభై ఐదో సరే నెంబరు మెన్షన్ సరే నెంబర్లో పోయింది కేసీఆర్ కూర్చున్నప్పుడు. నేను రకాలు కట్టినా, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్ని ఆధారాలు ఉన్నాయి. కౌన్సిలర్ కాడికి వస్తేనేమో ఎంఆర్ఓ కాడికి పొమ్మంటుండే, ఎంఆర్ఓ కాడికి పోతేనేమో ఆర్టీఓ అంటుండే, ఆర్టీఓ కాడికి ఇవన్నీ తిరిగినా, తిరిగి తిరిగి కలెక్టర్ ఆఫీసు పోయినా నానా ఇబ్బందులు పెడుతుండ్రు. ఎంఆర్ఓ చుట్టూ తిరగబట్టి పదిహేను రోజులు ఇప్పుడు నేను ఆ పదిహేను రోజులు అన్ని తిరుగుతుంటే పట్టించుకోవట్లేదని పోయిన సోమవారం నేను కలెక్టర్ ఆఫీసుకు పోయినా. కలెక్టర్ ఆఫీసుకు పోతే మళ్ళీ ఎంఆర్ఓకి రాసిండు. ఎంఆర్ఓ న్యాయం చేయమని చెప్తే ఇప్పుడు పదిహేను రోజులు అన్ని నేను తిరిగి తిరిగి ఆశపడ్డా. నిన్న వచ్చిన నేను ఎంఆర్ ఆఫీసుకు నైట్ ముసుమాటి ఆఫీస్ కాడ పండుకున్నా, ఇంత వాటర్లో తిన్నా. నాకు ఇల్లు లేదు, ఆకిలి లేకుండా నేను కాలు పట్టు కట్టకుండా నాకు మెట్లెక్కి దిగి కూడా కాలుకలు వచ్చినాయి సార్. మీకు దండం పెడతా, మీరు న్యాయం మాకు న్యాయం చేయండి. సిఐ కాడికి పోయినా సిఐ అన్నాడుగా, సిఐ ఎస్ఐ ఎంఆర్ఆవు అందరం కూకొని మాట్లాడదాంలే అని అన్నారు. అని సిఐ రాలే, ఎస్ఐ రాలే, ఎఫ్సి కాడికి పోయినా ఎఫ్సి కాడికి మందు డబ్బా తీసుకొని పోయింది సార్, నాకు న్యాయం జరగట్లేదు, నీ కాడికి వచ్చిన నీ నన్ను న్యాయం చేస్తావని నేనే చచ్చిపోతా అంటే చచ్చిపోతే పరిష్కారం కాదమ్మా, భూమి నీదే అని సిఐకి ఫోన్ చేసిండు. సిఐకి ఫోన్ చేసి ఎంఆర్ఆవు సిఐ మేము మాట్లాడదాంలే అన్నారు. ఒకరోజు పిలిపించారు. పిలిపిస్తే భూమి అంతా నీదేనమ్మా, నీ నీ భూమి అలా పోయి వాళ్ళు అంతగానో అంటారు కదమ్మా, మీ తమ్ములేనా ఎంఆర్ఆవు అన్నాడు. ఎంఆర్ఆవు అంటే దాని మీద పోయి మొన్న పొలం మీద పోయి మొత్తం దున్నుకుంటుంటే నేను అడ్డం పోయినా, నన్ను నా భర్తని బుద్ధమల్లి వేసి కొట్టిర్రు. బుద్ధమల్లి వేసి కొడితే కేసుకు వచ్చిన, కేసు పెట్టిన. ఈ ఇప్పుడు కూడా ఎఫ్సి ఆఫీసులో కేసే ఉన్నది నాది, పెట్టి వచ్చిన. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు సార్. నన్ను మాకు ఈ భూమి మాకు రప్పియాలి, మా భూమి మేము చేసుకోవాలి, మా భూమి మాకు రప్పియాలి, మా భూమి మాకు ఇప్పియండి సార్, మాకు మా భూమి మీద మాకు రా మా భూమి మీదకి రాకుండా చేయండి సార్ మాకు.
న్యాయం జరగాలనుకుంటున్నారు? ఓకే.